హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నది బ్యాక్ సైడ్ మా వరి పొలం మొత్తం కట్ చేసామండి. అంటే కోత కోయడం జరిగింది పూర్తిగాన. ఇది వచ్చేసి ఇప్పటికి కొంచెం ఆరిందండి, ఇంకా కొంచెం ఆరాలి, ఇంకా 2-3 రోజులు అయితే ఆరాలి. కాకుంటే ఇప్పుడు తుఫాన్ అని అంటున్నారు, అందు గురించి అయితే చాలామంది పూర్తిగా ఆరకముందు అయితే ఎత్తేస్తున్నారు. అంటే ఎత్తేసి కుప్పల్లా పెట్టేస్తున్నారండి, చిన్న చిన్న బడిపిల్లాగా. తర్వాత ట్రాక్టర్ తెచ్చి అయితే వాటిని నూర్చేసి, నూర్పిడి కింద నూర్చేసి గడ్డి గింజలు వేరువేరుగా చేసుకొని పట్టుకెళ్ళిపోతారు. కాకుంటే ఇది మనం కట్ చేసిన తర్వాత ఈ పొలంలో బాగా ఆరితేనే గింజ దిగుబడి బాగుంటుంది, కొంచెం గట్టిగా ఉంటుందండి. లేదంటే మనం రైస్ మిల్లో ఆడించుకునేటప్పుడు గుండైపోతూ ఉంటుంది. మామూలుగా అయితే మేము ఇక్కడ ఒక వారం రోజులు పైగా ఆరబెడతాము, కానీ ఇప్పుడు కుదరలేదు. ఒక 2-3 రోజుల్లోకి అయితే ఎత్తేద్దామని ప్లాన్ అయితే చేస్తున్నాము. అవి కోసిన తర్వాత మా పొలం అనేది ఎలా ఉన్నదో చూపిస్తాను చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. మీకు ఇక్కడ చూడండి, ఇది మొత్తం ఆ తాటిపిండి చివరన ఉంది కదండి, ఆ చివరి వరకు ఇది ఇలాగా 1.5 ఏకర్ పైన ఉంటుందండి. అంటే ఇది కౌలుకి కదా, కరెక్ట్గా లెక్క అనేది లేదు మాకు. మీకు ఇది చూపిస్తాను, దీన్ని చూపిస్తూ అయితే చిన్న క్లిప్ అయితే తీస్తాను చూడండి. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ కోత కోసిన తర్వాత ఏ లేన్ ప్రకారంగా లేన్ ప్రకారంగా వేసామండి. మీకు అదర్ కంట్రీస్లో అయితే మాకు వచ్చేసి కట్ చేయడానికి మిషన్స్ ఉంటాయండి. కోత కోసే వరి కోత యంత్రాలు అయితే ఉంటాయి. అవి అయితే కట్ చేసేయడం, అందులో నూర్చేయడం, గడ్డి గింజలు వేరే వేరేగా వచ్చేస్తుంటాయి. గింజలు తీసుకొని గడ్డి చిన్న చిన్న గుండ కొట్టి పాడేస్తుంటారు. మాకైతే పల్లెటూరులో అలా కుదరదు కదండి. మాకు అక్కడ పశువులు ఉన్నాయి, వాటికి డ్రై గ్రాస్ అనేది కావాలి. ఆ డ్రై గ్రాస్ కావాలని చేత మేము వచ్చేసి ఇలా పండిన గింజలు నూర్పు నూర్చడం వల్ల ఈ గింజలు రాలిపోతాయండి. ఈ గింజలు అయితే వదిలేస్తాయి. వదిలేసిన తర్వాత మనకి గడ్డి ఉంటుంది కదండి, ఈ గడ్డి మనకి అక్కడ చూడండి, అక్కడ గడ్డి వాము వేసాం కదా, అలా గడ్డి వాము వేసి గేదెలకు తీసి పడుస్తూ ఉంటాము సంవత్సరం పొడుగు మీద. ఇది పాడవదండి అలా గడ్డి వాములాగా వేస్తే. అందుకోసం అయితే మేము నూర్పిడి మామూలుగానే ట్రాక్టర్తో చేస్తామండి. ఇన్నాళ్ళైతే మీకు చిన్న నూర్పిడి రాయి ఉండేది ఒకప్పుడు, పెద్ద రాయిలాగా ఉండి ఎద్దులతో అలా తోలేవాళ్ళు, అలా నలిగేది. కానీ ఇప్పుడు ట్రాక్టర్లు అంతా ఆధునిక మిషనరీ వచ్చింది కదండి, అంతా కలిపి మనకి మిషన్తోనే జరిగిపోతుంది పని అంతానా. ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే కోత యంత్రాలు అయితే ఎవరు వాడలేదండి, మాకైతే ఎవరు వాడలేదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ కోత యంత్రాలు ఇంకా అలవాటు లేదు వీళ్ళకి. ఒకవేళ ఉన్నా కానీ మేము ఇక్కడ వరిలోని పిల్లి పెసర చూడండి, ఇగో పిల్లి పెసర మొన్న చల్లాను కదా, అది ఎలా నాటిందో. పిల్లి పెసర తర్వాత మినుము బొబ్బర ఎలా వేస్తాం కాబట్టి మన కోత యంత్రాలు ఇందులో నడిపించినట్టయితే ఈ మొలకల శాతం పోద్ది. అందు గురించి కోత యంత్రాలు ఏం వాడరండి. మనం చేతితో ఎలాగా కట్ చేసుకుని ఇవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, మాకు మిషన్లు వచ్చాయి కదా, అవి అయితే యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే బురద బురద అండి. ఈ బురద వల్ల ఆ మిషన్ కూడా మీరు ఆడించడానికి అయితే దిగబడిపోద్ది. ఎందుకంటే మీరు బరువు భుజాల మీద పెట్టుకొని నడిస్తే. మీకు ఇక్కడ చూడండి, కోసేటప్పుడు ఎంత మట్టుకు దిగబడిందో.
ఆ మిషన్ తగిలించుకుంటే ఇంకొక అంత మట్టుకు దిగబడిపోద్దండి. అందు గురించి ఆ మిషన్లో కూడా ఇక్కడ ఎవరు వాడరు, అలవాటు లేదు ఇక్కడ వాళ్ళకి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీరు చూసినట్టయితే నేను చల్లిన మినువులు అనేవి ఎలా నాటాయో మంచి ఆరోగ్యంగా అయితే ఉన్నాయి చూడండి. కోత కూడా ఆరింది ఫ్రెండ్స్, కొంచెం అయితే ఆరింది, ఇంకా కొంచెం అయితే ఆరాల్సి ఉంది. ఇక బ్యాక్ సైడ్ మీకు పచ్చి ఉంటుంది చిన్నది, ఈ పచ్చి కూడా చిన్నది ఆరిపోద్ది. 2 రోజులు ఆరిపోతే మేము కూడా వాళ్ళలాగైతే చిన్న కుప్ప అయితే పెట్టేస్తాము. కుప్ప పెట్టేస్తే మీకు సరిపోద్ది. ఒక వీడియో కూడా పెట్టేటప్పుడు ఎలా పెట్టుకోవాలనేది వీలైతే తీస్తానండి, ఎందుకంటే అప్పుడు మంచి బిజీగా అయితే ఉంటాము. ఇక్కడ అందరూ ఒకసారి కోసారండి, కాకుండా కొంతమంది భయపడి, అంటే వర్షం వచ్చేస్తే తడిసిపోద్ది కదండి, భయపడి అయితే వాళ్ళు ఆల్రెడీ ఆరకముందే అక్కడ కుప్పలు అవి పెట్టేయడానికి రెడీ అయిపోతున్నారు. కొంతమంది అయితే అటు సైడ్ పెట్టేస్తున్నారు కూడా. అలా పెట్టేయడం వల్ల ఏమవుద్దంటే గింజ ఆయ వచ్చేస్తుందండి, లోపల హీట్ ప్రొడ్యూస్ అవుద్ది కుప్ప లోపల తడి ఉండడం వల్ల. ఆ హీట్ ఎప్పుడైతే ప్రొడ్యూస్ అయిందో మనకు అది పాడైపోద్దండి. గింజ అనేది ముక్కుపోయి బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది, రైస్ అనేది వండుకున్న టేస్ట్ అయితే ఉండదు, రెడ్ కలర్లో వచ్చేస్తుంది, బ్లాక్ కలర్లో రెడ్ కలర్లో. అందు గురించి అయితే మనం బాగా ఆరిన తర్వాత ఎత్తుకోవాలి. కాకపోతే ఇప్పుడు ఇక్కడ చూడండి చెట్లు ఊగుతున్నాయి కదా, తుఫాన్ హెచ్చరిక అయితే ఉన్నట్టుంది. అందు గురించే మేము కూడా ఒక 2 రోజులుగా అయితే ఎత్తేస్తాం, ఇంకా బాగా ఆరేంత వరకు ఉండకూడదు ఈ సంవత్సరం కూడా. అది ఫ్రెండ్స్ చూసారు కదండి, ఆ చివరి వరకు అయితే కట్ చేశాను. ఇప్పుడు వీడియో కూడా లెంత్ ఎక్కువైపోద్ది, లెంత్ ఎక్కువైపోతే ఎలాంటి వ్యవసాయ వీడియోలు ఏమన్నా చూపిద్దామని చేసినా ఎవరో చూడట్లేదు. మరి ముందు ముందు మరి పనికి మళ్ళీ వీడియోలు అన్నీ చూస్తున్నారు కానీ ఇలాంటి వ్యవసాయం గురించి చెప్తే ఎవరు ఆలకించట్లేదు. అందు గురించి నేను కూడా పెద్దగా వ్యవసాయం వీడియోలు తీయాలని అయితే అనుకోవట్లేదు కూడా. కాకుంటే నేను పండించే ఏవైతే ఉన్నాయో అవైతే నేను నాకు దగ్గర ఉన్నాయి కాబట్టి వాటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసిన వాళ్ళు చూస్తారు, లేకపోతే లేదని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి, ఇక్కడ మినపగింజలు కూడా నాటడం మీరు చూశారు చూడండి. నెక్స్ట్ వాటి గురించే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం వరిలో మినప మొక్కలు ఎలాగా గ్రోత్ కొంచెం రావాలంటే ఎలా చూసుకోవాలి, జాగ్రత్తలు అనేది వాటి గురించి చెప్తాను నేను. ఆ మినప అంటే బ్లాక్ గ్రామ్స్ అంటాం కదండి, ఆ ప్లాంట్స్ అనమాట అవి. సరే ఫ్రెండ్స్, చూశారు కదండి ఈ యంగ్ ఫార్మర్ పండించిన పంట, వరి పంట ఎలాగైతే పండిందో మంచి గట్టిగా ఉందండి గింజ, నాణ్యమైన పంట, మంచి ఆరోగ్యంగా ఉంటుంది తింటే. ఎందుకంటే నేను 90% అయితే ఆర్గానిక్గానే పండించాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసేట్టు ఇలాంటి వీడియోలు అయితే సపోర్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ కనిపించవు ఇలాంటి వీడియోలు కొన్ని సంవత్సరాల తర్వాత.